మన లక్ష్యం బలంగా ఉంటే దేన్నైనా సాధించగలం. ఇది అక్షర సత్యం. అందుకే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని మహానుభావుడు చెప్పారు. ఇలా ఈ లక్ష్యం బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేది ఏదో సూక్తి కోసమో జరగని విషయం కోసమో చెప్పింది కాదండి. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మనం మన పరిసరాల్లో ఎన్నో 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 ఉదాహరణలు చూస్తున్నాం. మరి ఈ వీడియో చేసే ముందు ఆ లక్ష్యం బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే విషయం చెప్పుకోబోయే ముందు ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో అదే విషయం, లక్ష్యం బలంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. మరి మనం ప్రత్యేక